YesuJeevanaKanthi నిజమైన విశ్వాస కథలు ఎపిసోడ్ టూకి స్వాగతం. సహోదరుడు విజయ్ యొక్క సాక్ష్యాన్ని ఈ యొక్క ఆడియో ద్వారా మనం వినబోతున్నాం. విజయ్ ఒక హిందూ కుటుంబంలో జన్మించి పెరిగినట్లుగా ప్రతిరోజు హిందూ దేవుళ్లను పూజించేవాడు. ఆయన ఇష్టదైవం శివుడు. కానీ ఆయన హృదయంలో ఎప్పుడూ శాంతి ఉండేది కాదు. ఒకరోజు తన సహోదరుడు ఒక ప్రశ్న వేశాడట, దేవుడు ఎవరన్నా అని. ఆ ప్రశ్నతో మొదలైంది నిజమైన దేవుణ్ణి వెతకటం, అన్వేషించడం. రండి కలిసి ఆయన సాక్ష్యాన్ని విందాం.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా సహోదరులైన మీ అందరికీ నా నమస్కారాలు. నా పేరు విజయ్. మాది ప్రస్తుత తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం మండలం హుకుంపేట గ్రామం. మాది ఒక విగ్రహారాధన కుటుంబం. యేసుక్రీస్తు అంటే తక్కువ జాతి ప్రజల దేవుడు, విదేశీ దేవుడు అనుకుంటూ లోపల ఏదో తెలియని ద్వేషం, తక్కువగా చూడడం ఉండేది. మా మేనత్త గారి అబ్బాయి సండే స్కూల్కి వెళ్తుంటే వాడిని రోడ్డుపై నిలబెట్టి, మనకు మూడు వేల కోట్ల దేవతలుండగా చూడ్డానికి కూడా బాగోని వాడు దేవుడేంట్రా బాబు, కావాలంటే అందరూ ఒక్కటేనే సాయిబాబాను నమ్ముకో అని హేళన చేస్తే వాడు చర్చికెళ్ళడం మానేశాడు. అప్పటికి నా మనసులో దేవుడంటే చూడ్డానికి చాలా బాగుండాలి, నిండుగా ఉండాలి అని అనుకుంటూ ఉండేవాడిని. నా బెస్ట్ ఫ్రెండ్ ఒక పాస్టర్ గారి అబ్బాయి. వాడు ఎన్నోసార్లు యేసుక్రీస్తు గురించి చెప్పినా ఆ మాటలను నేను లక్ష్య పెట్టేవాడిని కాదు. ఇది ఇలా ఉంటే వ్యక్తిగతంగా ఆధ్యాత్మిక విషయాలపై చిన్నప్పటి నుండి ఆసక్తి ఉండేది. స్థల పురాణాలు, హిందూ దేవుళ్ళ చరిత్ర పుస్తకాలు ఎక్కువగా చదువుతూ ఉండేవాణ్ణి. అప్పుడు నా ఇష్టదైవం శివుడు. శివుడికి నాట్యం అంటే ఇష్టం కాబట్టి ఆయనకి ఇష్టమైంది నేను నేర్చుకోవాలి అనుకుంటూ ఉండేవాణ్ణి. మా అమ్మగారి చెల్లెలైన యాదవోలు గ్రామ వాస్తవ్యులు శ్రీమతి శ్రీరంగం బుజ్జి ప్రతి వేసవకాలం సెలవుల కోసం మా ఇంటికి వస్తూ ఉండేవారు. ఆమెకి ఇద్దరు మగపిల్లలు. మొదట ఆవిడ కూడా ఒక విగ్రహారాధికురాలే. తన భర్త ద్వారా ఆమెకు హెచ్ఐవి సంక్రమించి ఎవరో, అమ్మా నువ్వు యేసుక్రీస్తుని నమ్ముకుంటే నువ్వు బ్రతుకుతావు, ఆయన స్వస్థపరిచే దేవుడు అని ఆవిడకి చెప్పినప్పుడు ఆవిడ యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించింది. ఒక సంవత్సరం వేసవి సెలవుల్లో ఇద్దరు పిల్లలతో మా ఇంటికి వచ్చారు. తను యేసుక్రీస్తుని నమ్ముతున్నారని మాతో చెప్పినప్పుడు ఆమెపై మా తల్లిదండ్రులు కోప్పడినట్లుగా మాట్లాడారు.
తర్వాత సర్లే ఎవరిష్టం వారిది అనుకుని వదిలేశారు. మరొక సంవత్సరం గడిచిన తర్వాత వేసవి సెలవుల్లో మరలా మా గ్రామానికి మా పిన్ని గారు వారి పిల్లలు వచ్చారు. మా వీధిలో ఒక చర్చి ఉంటుందండి. ఆ ఆదివారం చర్చిలో యేసుక్రీస్తు పాటలు మైక్లో పెడితే ఆవిడ మా ఇంటి మెట్ల వద్ద కూర్చుని చాలా సంతోషంగా అమితానందంతో దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉన్నట్లుగా ఆవిడ మొహంలో లోపల నుంచి వచ్చే సంతోషాన్ని నేను చూశాను. నా భక్తి జీవితంలో నేను అటువంటి సంతోషాన్ని నేను చూడలేదు. నేను సోమవారం సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్తాను, మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళేవాడిని. మరి నేను భక్తి చేస్తున్నాను కదా, నాకెందుకు సంతోషం లేదు అని అనుకుంటూ ఉండేవాడిని. బహుశా ఈ మూడు వేల కోట్ల దేవతల్లో యేసుక్రీస్తు కూడా ఒకడేమో. నేను అనవసరంగా యేసుక్రీస్తుని అసహించుకుంటున్నాను అని అప్పటి నుంచి నాకు ఏదైనా ఒక సమస్య వస్తే నేను దేవుళ్ళు అనుకునే వారితో పాటు యేసుక్రీస్తు కూడా ఒక అప్లికేషన్ పెట్టేవాడిని. తర్వాత సంవత్సరం మా పిన్ని గారు దేవుళ్ళో నిద్రించారు. ఆ వేసవికాలం మా పిన్ని గారు అబ్బాయిలు అంటే మా తమ్ముళ్ళు, బహుశా అప్పుడు పెద్దవాడికి పద్నాలుగు సంవత్సరాలు, చిన్నవాడికి పన్నెండు సంవత్సరాలు, వాళ్ళు మా ఇంటికి వచ్చారు. అదే సంవత్సరం నాకు పదవ తరగతి పూర్తయి పాలిటెక్నిక్ ఎంట్రన్స్ కోసం అంటే సీప్ ఎగ్జామ్ కోసం నేను మా పెద్దత్తయ్య గారి డాబాపై చదువుకోవడానికి వెళ్ళాను. ఆ సమయంలో మా పిన్ని గారి చిన్నబ్బాయి నా వెనకే ఆడుకుంటూ వచ్చి చదువుకుంటున్న నాతో, అన్నయ్య నేను నిన్ను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, సమాధానం చెబుతావా అని అడిగాడు. మా చుట్టాల్లో అప్పటికి చదువులు అవి అన్నీ తెలుసు అనుకోవడంలో నేనే బెస్ట్ అని నేను ఫీల్ అవుతూ ఉండేవాడిని. వాడి వైపు చాలా గర్వంగా చూస్తూ, అడుగు పవన్, నేను చెబుతాను అని అన్నాను. వాడు నన్ను మొదటగా ఒక ప్రశ్న అడిగాడు. అదేమిటి అంటే దేవుడు ఎవరు అని. అప్పుడు నేను వెంటనే శివుడు అన్నాను. వాడు అలా కాదన్నయ్య, దేవుడంటే ఎవరు అని మరలా అడిగాడు. నేను మరలా బ్రహ్మ, విష్ణు, శివుడు అన్నాను. అది కాదన్నయ్య, యేసుక్రీస్తా, అల్లాహ, శివుడా, బ్రహ్మ అని అడగట్లేదు అన్నయ్య, అసలు దేవుడంటే ఎవరు అన్నాడు. నాకు ఆ ప్రశ్న చాలా వింతగా అనిపించింది. నాకు అర్థం కాలేదు అన్నాను. నువ్వు దేవుడు లాంటి మనిషి అంటారు కదా, అలా దేవుడు అని ఎవరిని అంటారు అని నన్ను అడిగాడు. నేను నా మంచి కోరుకునేవాడిని, నన్ను ప్రేమించేవాడిని, నా కష్టాల్లో సహాయం చేసేవాడిని దేవుడు అంటాను అని అన్నాను. ఓహో, అయితే దేవుడు అంటే నీ దృష్టిలో నిన్ను ప్రేమించి నీకు సహాయం చేసే మంచివాడు అనమాట అన్నాడు.
నేను అవును అన్నాను. వాడు నన్ను రెండో ప్రశ్న అడగడం మొదలు పెట్టాడు. నాలో ఇంకా ఆ మొదటి ప్రశ్న మెదులుతూనే ఉంది. అయితే వాడు రెండో ప్రశ్నగా, అన్నయ్య, ఈ భూమి, ఆకాశం, మనుషులు, జంతువులు అన్నీ ఎవరు చేశారు అని నన్ను అడిగాడు. నేను బ్రహ్మ అన్నాను. ఓహో, దేవుడు చేశాడా అన్నాడు. అవును అన్నాను. మరి నువ్వు నీ చేతులతో చేసిన దాన్ని దేవుడు అంటున్నావేంటి అని అడిగాడు. దేవుడు నిన్ను చేశాడా, నువ్వు దేవుణ్ణి చేశావా అని నన్ను అడిగాడు. ఈ ప్రశ్నకు నాకు చాలా కోపం వస్తుంది. కానీ వాడు వాస్తవాన్ని మాట్లాడుతున్నాడని కోపాన్ని అణుచుకుంటూ వాడితో మాట్లాడుతున్నాను. అప్పుడే టెన్త్ క్లాస్ పాస్ అయి పాస్ అయిన విద్యార్థిగా పాలపుంతలు, నక్షత్రాలు, సముద్రాలు, ఈ భూమి, ఈ విశ్వం గురించి ఆలోచిస్తూ, అవును కదా, ఇంత గొప్ప విశ్వాన్ని చేసిన దేవుణ్ణి నేను విగ్రహంగా ఎలా చేయగలను, దేవుణ్ణి నేను తక్కువగా ఎలా చేయగలను అని అనుకున్నాను. నేను ఇంకా నా మనసులో ఆ మొదటి ప్రశ్న గురించి, రెండో ప్రశ్న గురించి ఆలోచిస్తూ ఉండగానే వాడు నన్ను మూడో ప్రశ్న అడగడం మొదలు పెట్టాడు. అని ఆ పెళ్లిళ్ళు ఎందుకు చేసుకుంటారు అని నన్ను అడిగాడు. నేను వాడితో ఒకరికి ఒకరు సహాయంగా ఉండడానికి, పిల్లల కోసం అన్నాను. మరి దేవుడికి సహాయం అవసరమా అని అడిగాడు. దేవుడు మనిషిలాగా బంధాల్లో కష్ట సుఖాలు అనుభవించేవాడిగా ఉంటాడా అని అడిగాడు. నాకు చాలా కోపం వస్తుంది. ఉంటే తప్పేంటి అని గట్టిగా అరిచినట్టు మాట్లాడాను. వాడప్పుడు, అన్నయ్య, నీకు పెళ్ళై వదినా పిల్లలు ఉంటే ఒకవేళ ఎవరైనా సహాయం అడిగితే నీ కుటుంబానికి సహాయం చేస్తావా, బయట వాళ్ళకా అని అడిగాడు. నేను నా కుటుంబానికి అన్నాను. మరైతే దేవుడికి కుటుంబం ఉండాలా వద్దా అన్నాడు. దేవుడికి ఒకవేళ కుటుంబం ఉంటే కుటుంబానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాడా, మరి భక్తుడికి ఇస్తాడా అని అడిగాడు. నేను ఏ సమాధానం చెప్పలేకపోయాను. నా మనసుల్లో ఈ ప్రశ్నలకు సమాధానం కోసం వెతుకులాట మొదలైంది. తరువాత ప్రశ్న అడగడం మొదలు పెట్టాడు. అన్నయ్య, నువ్వు ఎలా పుట్టావు అని నన్ను అడిగాడు. నేను నా తల్లిదండ్రులు వివాహం చేసుకుని వారి కలయిక వల్ల అన్నాను. మరి నీ దేవుళ్ళు అన్నాడు. నేను చదివిన చరిత్రల ప్రకారం ప్రతి ఒక్కరికి తల్లిదండ్రులు ఉన్నారు. వారి భార్యాభర్తల కలయిక వల్ల పుట్టినవారు. అప్పుడు వాడు, నా దేవుడు పరిశుద్ధాత్మ వలన పుట్టాడు అన్నాడు. నా మనస్సులో వీడు నా దేవుళ్ళను తక్కువ చేస్తున్నాడు. మూడు వేల కోట్ల మందిలో స్త్రీ పురుషుల కలయిక వల్ల పుట్టని వారు ఎవరా అని వెతకడం మొదలు పెట్టాను.
నాకు తెలిసిన వారు ఒక విషయంలో క్వాలిఫై అయితే మరొక విషయంలో డిస్క్వాలిఫై అవుతూ ఉన్నారు. నేను ఆలోచిస్తూ ఉండగానే, అన్నయ్య మనందరం చచ్చిపోతాం కదా అని అన్నాడు. అవును అన్నాను. నీ దేవుళ్ళు అందరు మనుషుల్లాగా పుట్టి బ్రతికి చనిపోయారా అన్నాడు. చరిత్రల ప్రకారం అవును అన్నాను. నా దేవుడైతే చనిపోయి మరణాన్ని జయించి తిరిగి లేచాడు అన్నాడు. నేను ఒక్కసారిగా బిక్కచచ్చిపోయినట్టు అయిపోయాను. వాడు ఆరో ప్రశ్నగా, అన్నయ్య ఒకవేళ నువ్వు దుబాయ్ వెళ్తే ఒంటరిగా ఉండలేక వదిన ఒక బాబును పెంచుకుంది అనుకో, నువ్వు దుబాయ్ నుండి వచ్చేసరికి ఆ బాబు తలుపు వద్ద ఉండి లోనికి రావద్దు అని అంటున్నాడు అనుకో, వదిన వేరే పనిలో ఎక్కడో ఉందనుకో, నువ్వు ఆ బాబుని గోడకేసి కొట్టి చంపుతావా అన్నయ్య అని అడిగాడు. అయ్యో ఊరుకో, ఒక చిన్న బాబు నేనెలా చేయగలను అన్నాను. మరి సర్వేశ్వరుడైన శివుడు అలా ఎలా చేశాడు అన్నయ్య వినాయకుడి విషయంలో అని నన్ను ప్రశ్న వేశాడు. నేను ఒక్కసారిగా షాక్ అయ్యాను. అలాగే నీ కూతుర్ని కడుపుతో ఉండగా అడవిలో వదిలేస్తే ఊరుకుంటావా అని అడిగాడు. అస్సలు ఊరుకోను అన్నాను. మరి సీతాదేవి విషయంలో రాములు వారు చేసిన దాన్ని బట్టి ఆయన దేవుడు ఎలా అయ్యాడు అని అన్నాడు. మళ్ళా నీ పక్కింటి అబ్బాయి అమ్మాయిలతో తిరుగుతూ ఇష్టానుసారంగా బ్రతుకుతూ దొంగతనాలు చేస్తూ అఫేర్స్ పెట్టుకుంటూ అతను మంచివాడు అంటావా అని అడిగాడు. అస్సలు కాదు అన్నాను. మరి శ్రీకృష్ణుడు నీకు దేవుడు ఎలా అయ్యాడు అని అడిగాడు. నాలో ఆలోచనలు మొదలయ్యాయి. దేవుడు మంచివాడే ఉండకపోతే నాకేం మంచి చెప్తాడు అనుకుంటూ ఆలోచనలో పడిపోయాను. అప్పుడు వాడు, నా దేవుడు పాపం లేనివాడు అన్నాడు. ఆ మాటకి నా కళ్ళలోంచి నీళ్లు తిరిగాయి. వాడు ఏడో ప్రశ్నగా, నీ దేవుళ్ళందరూ రాజులా అన్నయ్య అని అడిగాడు. నాకు తెలిసిన చరిత్రల ప్రకారం శ్రీరాముల వారు అయోధ్యకు, శ్రీకృష్ణుల వారు ద్వారకా నగరానికి, శివుడు కాశీ నగరానికి రాజులు. అవును అన్నాను. నువ్వు ఆ కాలంలో పుట్టి నీకు ఏదైనా సమస్య వస్తే నీ దేవుడైన రాజుకు చెప్పడానికి నిరుపేదవైన నిన్ను ఆయన దగ్గరికి వెళ్ళడానికి భటులు నేను గేటు దాటనిస్తారా అని నన్ను అడిగాడు. నేను సమాధానం చెప్పలేకపోయాను. వాడు అన్నాడు, నా దేవుడైతే నన్ను ధనవంతుడిగా చేయడానికి తన రాజ్యాన్ని మహిమను వదిలి బీదవాడిగా వచ్చాడన్నయ్య అని చెప్పి కిందకి వెళ్ళిపోయాడు. నీళ్లు తిరిగిన కళ్ళతో నేను నిశ్శబ్దంగా కూర్చుండిపోయాను. ఆ రోజు నేను ఒక చిన్నవాడి చేతిలో ఘోరంగా ఓడిపోయాను. కానీ నా సృష్టికర్తను కలుసుకోవడానికి, ఆ దేవుడే నా హాని అణచడానికి ఒక బాలుని పంపాడు అని ఆ సృష్టికర్తకు నమస్కారం చేశాను. ఎన్నో ఆలోచనలు. మూడు వేల కోట్ల మందిలో పరిశుద్ధంగా పుట్టిన వారు ఎవరు? ఈ లోక బంధాల్లో ఇరుక్కొని ఇరుక్కొని వాళ్ళు ఎవరు? పాపం చేయని వాళ్ళు ఎవరు? నన్ను నన్నుగా ప్రేమించే దేవుడు ఎవరు? నన్ను సృష్టించిన ఆ దేవుడు ఎవరు? నేనెందుకు సృష్టిని పూజిస్తున్నాను? ఇక నేను సృష్టిని పూజించను. మరి ఆ సృష్టికర్త ఎవరు? ఆ మంచివాడు ఎవరు? ఆ పరిశుద్ధుడు ఎవరు? ఈ యేసుని నేను ఒప్పుకోలేను. నాకు ఈయన గూర్చి ఏమీ తెలియదు. పైగా ఈ యేసుని నమ్ముకుంటే అవి చేయకూడదు, ఇవి చేయకూడదు అంటారు. నా బంధువుల్లో తల తీసేసినట్లుగా ఉంటుంది అనుకున్నాను. ఒక పని చేస్తాను, ఒక తూకంలో ఈ యేసుక్రీస్తుని పెట్టి ఆ నిజమైన దేవుడు ఎవరో వెతుకుతాను అని అనుకున్నాను. కిందకి వచ్చి మొదటగా మా అమ్మతో, అమ్మా, విగ్రహాలు దేవుడు కాదు అన్నాను. మా అమ్మ షాక్ అయి నన్ను కోప్పడ్డారు. నేను డిప్లొమా చదువు కోసం కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు వెళ్ళాను. నిజమైన దేవుడి అన్వేషణ చేస్తూనే ఉన్నాను. చాలా మంది స్నేహితులను, క్రైస్తవ స్నేహితులను, ముస్లిం సహోదరులను, హిందువుల స్నేహితులను నేను ప్రశ్నలు అడుగుతూ ఉండేవాడిని. ఒకరోజు ఒక సువార్త పత్రిక నా దగ్గరకు వచ్చింది. అందులో ఒక శ్లోకం నన్ను బాగా ఆలోచింపజేసింది. సర్వపాప పరిహారో రక్త ప్రోక్షణమవశ్యం తద్రక్తాం పరమాత్మేన పుణ్యదాన బలియాగం. సృష్టికర్త అయిన దేవుడు తనకు తానుగా తన రక్తాన్ని యజ్ఞంగా దానంగా ఇస్తేనే పాపం పోతుంది అని దాని అర్థం. నేను ఈయన క్రీస్తేనా, ఇంకెవరైనా ఉన్నారా అనుకున్నాను. చర్చికి వెళ్ళడం ప్రారంభించాను. నాకు యేసుక్రీస్తుపై ఉన్న అనేక సందేహాలకు సమాధానం దొరికింది. ఒకరోజు సేవకుడు, మీలో ఏ ఒక్కరైనా రక్షించబడాలి అనుకుంటే దానికోసం ఒకరు ప్రాణం ఇవ్వవలసి ఉంటే సంతోషంగా నేను నా ప్రాణం ఇస్తాను అన్నాడు. ఆయన మొహంలో నాకు కపటం, నటన కనబడలేదు.
ఆయన నీళ్లు తిరిగిన కళ్ళతో ఆ మాటలు చెప్తున్నారు. ఇతరుల కోసం ప్రాణం పెట్టేంత ప్రేమ నేర్పగల దేవుడి కంటే గొప్పవాడెవరు? నా నుండి ఏమీ కోరుకోకుండా నేను బాగుపడ్డం కోరుకున్న దేవుడు యేసే కదా. ఈయనే నా దేవుడు అని నిర్ణయం తీసుకున్నాను. మా బావగారి పెళ్లిలో వసంతాల సమయంలో మురుగునీరు పూర్తిగా నా చెవిలోకి పోయడం వలన నా చెవి కర్ణభేరి దెబ్బతిని చీము నెత్తురు కారుతూ ఉండేది. మా నాన్నగారు చాలా కష్టపడి నాకు నెలకి మూడు వేలు పంపుతున్నారు. గుడివాడ ఈఎన్టీ హాస్పిటల్లో చూపిస్తే నా చెవికి ఇన్ఫెక్షన్ వచ్చిందని, నా కర్ణభేరి చీలిపోయిందని, అది రెండో చెవి కూడా పాకి వినికిడి కోల్పోయే అవకాశం ఉందని, వెంటనే ఆపరేషన్ చేయాలని డాక్టర్ గారు చెప్పారు. మా నాన్నగారికి ఎలా చెప్పాలో నాకు అర్థం కాలేదు. ఒక ఆదివారం సేవకులు ఆయన పొందిన దెబ్బల చేత స్వస్థత అనే వాక్యం చెప్పారు. అప్పటికి కొన్నిసార్లు చీము నెత్తురు కారుతూ ఉంటే నేను ప్రార్థన చేసుకున్నప్పుడు తగ్గడం, మళ్ళీ నేను ఆయన నెగ్లెక్ట్ చేసుకున్నప్పుడు మళ్ళా చీము కారడం గమనించాను. ఆ సమయంలో నేను ఆయనతో ఒక నిబంధన చేసుకున్నాను. యేసయ్య, నువ్వు స్వస్థపరిచే దేవుడు అని నేను నమ్ముతున్నాను. మా నాన్నని నా చెవికి ఆపరేషన్ కోసం అడగలేను. అలా అని మిమ్మల్ని స్వస్థపరచమని చెప్పడం లేదు, కానీ నీ ప్రేమ నా ప్రేమ పరిపూర్ణమయ్యే వరకు నా చెవి తగ్గకూడదు, రెండో చెవికి ఇన్ఫెక్షన్ రాకూడదు, నాకు చెవుడు రాకూడదు, ఏ డాక్టర్ ఆపరేషన్ కోసం నా చెవిని ముట్టకూడదు అని ప్రార్థన చేసుకున్నాను. డిప్లొమా ఫైనల్ ఇయర్ లో ఇండస్ట్రియల్ ట్రైనింగ్ కోసం ఆరు నెలలు బయటకు పంపుతారు. నేను దేవునితో, తండ్రి నన్ను మా ఇంటి దగ్గరికి పంపండి, నేను నా కుటుంబాన్ని రక్షించుకోవాలి, నువ్వే నిజమైన దేవుడివి, మోక్ష ప్రదాతవు అని వారికి చెప్పాలి అని ప్రార్థన చేసుకున్నాను. దేవుడు నా స్నేహితుడి ద్వారా పట్టిసీమలో మా ఊరికి ఆరు కిలోమీటర్ల దూరంలో ట్రైనింగ్ కోసం ద్వారం తెరిచారు. నేను మా ఇంటికి వచ్చిన తర్వాత నా స్నేహితుడిని కలవడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళాను. నా స్నేహితుడి తండ్రి అయిన పాస్టర్ గారు బైబిల్ చదువుతూ ఉన్నారు. ఆయన బైబిల్ చదువుతూ సంతోషపడిపోతున్నారు, కన్నీళ్లు కారుస్తున్నారు. నేను ఆయనతో, అంకుల్ ఏం చదువుతున్నారు అని అడిగాను. ఆయన, నా తండ్రి ప్రేమలేఖ అన్నారు. ఏముంది అందులో అని అడిగితే దేవుని ప్రేమ గురించి కొన్ని మాటలు నాకు చెప్పారు. వీలైతే ఆదివారం చర్చికి రమ్మని చెప్పారు.
నేను ప్రతి ఆదివారం చర్చికి వెళ్తుండేవాణ్ణి. దేవుడు నా హృదయంలో ఉన్న కల్మషాన్ని కడగడం ప్రారంభించారు. ఆయన గొప్పతనం, ప్రేమ, త్యాగం, న్యాయం వింటుంటే నా హృదయం ఆయనలో లీనమైపోయేది. దేవుని కృపలో పరిశుద్ధాత్మ ప్రభు నాకు సహాయం చేసేవారు. నేను ఏ ప్రశ్న అడిగితే ఆ ప్రశ్నకు ఆయన సమాధానం ఇచ్చేవారు. నాకు ఆయన గూర్చి ఇంకా తెలుసుకోవాలి, ఆయన ప్రేమ నాకు ఇంకా అర్థం కావాలి అనుకుంటూ ట్రైనింగ్కి సరిగ్గా వెళ్ళేవాడిని కాదు. దేవునితో సహవాసంలో ఉండేవాడిని. మా నాన్నగారి స్నేహితులు నేను చర్చికి వెళ్ళడం, ట్రైనింగ్ ని పక్కన పడేసి చెడిపోతున్నాను అనుకుని మా నాన్నగారికి చెప్పడంతో ఆయన నాపై కోపడుతుండేవారు. ఆయన ససేమిరా చర్చికి వెళ్ళడానికి వీల్లేదని చెప్పేవారు. నేను దేవునికి దూరంగా ఉండలేకపోయేవాణ్ణి. ప్రార్థన, వాక్యం, సహవాసాన్ని వదులుకోవడానికి నా మనసు ఒప్పుకునేది కాదు. ఒక సమయంలో ఆల్ నైట్ ప్రేయర్ జరుగుతున్నప్పుడు మా నాన్నగారు వెళ్ళడానికి వీల్లేదని అన్నారు. ఆ రోజు అందరూ పడుకున్న తర్వాత కుక్కలుంటాయనే భయంతో రాత్రి ఒక కర్ర తీసుకుని చర్చికి వెళ్ళిపోయే ఉండేవాడిని. ప్రార్థనలో గడిపేవాడిని. ఒంటరిగా దేవునితో గడుపుతున్నప్పుడు ఆయన అనేక విషయాలు చెప్పేవారు. అవి బైబిల్లో ఎక్కడున్నాయో నాకు తెలిసేది కాదు. కానీ సేవకులు వాక్యం చెప్పే సందర్భాల్లో ఆ వచనాలను రెఫరెన్స్ చెప్పినప్పుడు, అవును దేవుడు నాకు ఈ విషయాల గురించి చెప్పాడు కదా, ఓహో బైబిల్లో ఇక్కడ ఉందా, దేవుడు నాతో మాట్లాడుతున్నాడని సంతోషపడ్డాను. మనసులో మరొక భయం ఉండేది, నేను ఏమైనా ట్రాన్స్ లో ఉంటున్నానా, ఊహించుకుంటున్నానా అని అనుకుంటూ ఉండేవాణ్ణి. ఒకరోజు నేను చర్చి నుండి ప్రార్థన చేసుకుని వస్తున్నప్పుడు దారి మధ్యలో పరిశుద్ధాత్ముడు నాకు మాట చెప్తున్నాడు. మీ నాన్న నీ కోసం చాలా కోపంగా నీ ఇంటి మెట్ల వద్ద కూర్చుని ఉన్నాడు. ఆయన ఏమి అన్నా నువ్వు మౌనంగా ఉండాలి అని చెప్పారు. నేను మా ఇంటి దగ్గరికి వచ్చేసరికి మా నాన్నగారు మెట్లపై కూర్చుని కోపంగా నాతో, నీకు ఆ పాస్టర్లు ఆ దేవుడే కావాలంటే నా ఇంట్లోంచి వెళ్ళిపో, మేము కావాలంటే లోపలికి వెళ్ళు అన్నారు. నేను జీవం గల దేవుణ్ణి వదులుకోలేను అన్నాను. నన్నేమీ అనలేక ఆయన మౌనంగా కన్నీళ్లు కారుస్తూ వెళ్ళిపోయారు. ఒకరోజు స్టెఫను గురించి వాక్యం వింటున్నప్పుడు, స్టెఫను దేవుని కోసం ప్రాణం ఇచ్చాడా, ఇటువంటి ఒక యవ్వనస్తుడిగా బ్రతికితే ఎంత బాగున్నో అనుకున్నాను. పౌలు తన జీవితాన్ని దేవుడితో గడిపిన విధానం గురించి సేవకులు వాక్యం చెప్తున్నప్పుడు, అబ్బా పౌలు వంటి జీవితం బ్రతికితే ఎంత ధన్యత అనుకున్నాను.
బాప్తిస్మం జరుగుతున్నప్పుడు పాస్టర్ గారు పేరు పెట్టడం నేను గమనించాను. అప్పుడు మా చర్చిలో ఒక సహోదరితో, నాకు స్టెఫన్ పేరు గాని పౌలు పేరు గాని నా బాప్తిస్మం ఇచ్చేటప్పుడు పెట్టమని సేవకులను అడిగితే పెడతారా అని అడిగాను. అప్పుడు ఆమె, అలా కాదురా అన్నయ్య, ఆ సమయంలో దేవుడు ఏ పేరు పెట్టి పిలవమని ఆ సేవకులను ప్రేరేపిస్తాడో ఆ పేరు పెడతారు, మనం అడగకూడదు అని నాకు చెప్పింది. నాకు రక్షణ బాప్తిస్మం పొందాలని ఆశగా ఉంది, కానీ ఏం చేయాలో అర్థం కాక ప్రార్థన చేసుకుంటున్నాను. దేవా, నా కుటుంబంలో ఎవరూ నిన్ను నమ్మలేదు, నా కోసం ప్రార్థించే తల్లి లేదు, బాప్తిస్మానికి నాతో సహాయంగా రావడానికి ఏ కుటుంబ సభ్యుడు లేడు. బాప్తిస్మం పొందాక వెనక నుండి దుప్పటి కప్పడానికైనా నాకెవరూ లేరు, నేను ఒంటరిగా ఏం చేయగలను అని అడిగాను. అందుకు సమాధానంగా దేవుడు, యేసు ఒంటరిగా యొర్దానుకు పోలేదా అని నన్ను అడిగారు. నువ్వు వెళ్ళు, నేను నీకు తోడై ఉన్నాను అని అన్నారు. నాకు యేసయ్య యొర్దానులో బాప్తిస్మం పొందారని తెలుసు, గాని ఒంటరిగా వెళ్లారా లేదో నాకు తెలియదు. నేను వెంటనే లేచి మా చర్చిలో మా చర్చికి వచ్చి ఒక అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ, యేసు ఒంటరిగా యొర్దానుకు వెళ్ళి బాప్తిస్మం పొందారా అని అడిగాను. ఆమె అవును అని చెప్పింది. నేను మా సేవకుల దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకు బాప్తిస్మం ఇవ్వండి అని అడిగాను. మార్చి నాలుగో తారీఖు రెండు వేల పన్నెండవ సంవత్సరం గోదావరి దగ్గర నాకు బాప్తిస్మం ఇవ్వడానికి సేవకులను తీసుకువెళ్లారు. దేవుడు నాకు ఇవ్వబోయే ఈ రక్షణ, ఈ ఈ గొప్ప కృప అనుగ్రహాన్ని బట్టి దేవునికి నేను స్తుతులు తెలియజేస్తూ, నా హృదయాంతరంగాల్లోంచి ఆయన నాకు చేస్తున్న దాన్ని బట్టి, నా పాపాలు కడుగుతున్న దాన్ని బట్టి, నా ప్రతి పాపాన్ని ఒప్పుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత సేవకులు నన్ను గోదావరిలోకి తీసుకువెళ్లి బాప్తిస్మం ఇచ్చి పైకి లేపి నన్ను స్టీఫెన్ పాల్ గా పిలిచారు. నేను ఆశ్చర్యపోయాను. అవును, ఆయన హృదయాన్ని పరిశోధించే దేవుడు. నా ఆశను ఆయన చూశాడు. తర్వాత నా జీవితంలో జరిగిన ఎన్నో విషయాల్లో కోర్టులు, అనారోగ్యం, ఉద్యోగం లేకపోవడం, హేళన, విలువలేని బ్రతుకు, నా వివాహంలో ఆయన నిర్ణయం, అనేక విషయాల్లో ఆయన నాకు తోడుగా ఉన్నారు. ఒక యవ్వనస్తుడిగా ఉన్న నాకు స్నేహితుడిగా, తండ్రిగా, తల్లిగా, జీవిత భాగస్వామిగా, శ్రేయోభిలాషిగా, తప్పు చేస్తే గద్దించేవాడిగా, వేదనలో ఆశ్రయంగా, ఆదరణగా, సహాయంగా, అన్నిటికీ సరిపోయిన వాడిగా నా దేవుడు ఉన్నాడు. అవును, ఆయన నా దేవుడు, నా ప్రియుడు, ఆయన నా యేసయ్య. అవును, ఆయన పరిశుద్ధుడు, కపటం లేనివాడు, న్యాయమూర్తి, ఇహలోక పాపాన్ని జయించిన వాడు, మరణాన్ని జయించిన మృత్యుంజయుడు, నా రాజు, నా దేవుడు. దేవుడు అంటే ఆభరణాలు కాదు, హంగు కాదు. దేవుడు అంటే కామ, క్రోధ, మదమత్సరములను జయించిన వాడై ఉండాలి. దేవుడు ఆత్మై ఉన్నాడు కనుక ఆయన్ని ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. ఇట్లు ఆయన స్టీఫెన్ పాల్.
స్నేహితులారా, విన్నారు కదూ విజయ్ స్టీఫెన్ పాల్గా ఎలా మారాడు, యేసుక్రీస్తుని ఎలా అంగీకరించారు, యేసుక్రీస్తు కోసం తెలుసుకొని హృదయంలో ఎలా శాంతి పొందారు, యేసు యొక్క ప్రేమ, క్షమాగుణం మరియు ఆయన చేసిన త్యాగం గురించి కరిగిపోయాడు స్టీఫెన్. ఒకరోజు ఆయన ప్రార్థనలో యేసు నా జీవితంలోనికి రండి అని ఆహ్వానించాడు. అప్పుడు తన హృదయంలో నిజమైన శాంతి, సమాధానము పొందుకున్నాడు. యేసు తన జీవితాన్ని మార్చగలిగితే నీ జీవితాన్ని కూడా మార్చగలడు. యేసుక్రీస్తే సమస్తానికి దేవుడని, ఆయన ప్రేమ, శాంతి మన జీవితాన్ని నిమ్మలపరుస్తుందని, ఆయన కార్చిన రక్తం ద్వారా మన పాపాలను కడిగి నిత్య రాజ్యం ఇచ్చే గొప్ప భాగ్యాన్ని యేసుక్రీస్తు ద్వారా మనం పొందుకుంటామని మీరు నమ్మితే నాతో కలిసి ప్రార్థన చేయండి. ప్రియమైన యేసయ్య, విజయ్ తన హృదయములోనికి నిన్ను ఆహ్వానించినప్పుడు ఎటువంటి శాంతి, సమాధానమును, రక్షణను పొందుకున్నాడో అటువంటి రక్షణను నాకు దయచేయండి. నేను కూడా నమ్ముతున్నానయ్యా, నీవు నా కోసము ఈ భూమి మీదకి సత్శరీరుడిగా వచ్చావని, నా కోసం పరిశుద్ధంగా జీవించి శిలువ మ్రాను పైన నా కోసం పరిశుద్ధమైన రక్తాన్ని కార్చి మరణించావని, సమాధి చేయబడి తిరిగి లేచావని, ఆరోహణమయ్యి మరలా తిరిగి రానయ్యున్నావని నేను నమ్ముతున్నాను. నా హృదయములోనికి రండి, నాకు రక్షణను దయచేయండి. యేసునామమున ఆమెన్. స్నేహితులారా, ఒకవేళ ఇప్పటికే మీరు ప్రభువుని నమ్ముకొని ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ సాక్ష్యాన్ని అందరికీ తెలియచేయండి. కాబట్టి మీ సాక్ష్యాన్ని కొంచెం కింద మంచం కింద పెట్టద్దు, దీపస్తంభం మీద పెట్టండి. క్రీస్తు కొరకు ప్రకాశించండి. యేసు జీవన కాంతి నిజమైన విశ్వాస కథల ఈ శీర్షిక మిమ్మల్ని బలపరిచిందని నమ్ముతున్నాను. God bless you.